I P L twenty twenty five season mega వేలానికి ఫ్రాంచైజీలన్నీ సమాయత్తమవుతున్నాయి. ఈ ఏడాది డిసెంబర్లో మెగా వేలం జరగనుండగా ఫ్రాంచైజీలన్నీ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి. బీసీసీఐ కూడా వేలం నిర్వహణపై ఫోకస్ పెట్టింది. ఈ తరుణంలో సన్రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ తిలక్ వర్మపై కన్నేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం Mumbai Indians జట్టులో ఉన్న తిలక్ వర్మ అద్భుత ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షించాడు. ముంబై తరపున మెరుగైన ప్రదర్శన చేసి భారత జట్టు తరపున అంతర్జాతీయ క్రికెట్కు కూడా ఆడాడు. అయితే మెగా వేలం రూల్స్ ప్రకారం Mumbai Indians తిలక్ వర్మను రిటైన్ చేసుకునే పరిస్థితి లేదు. ఆ జట్టు కెప్టెన్ హార్దిక్ పాండ్యాతో పాటు స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మలను రిటైన్ చేసుకునే ఛాన్స్ ఉంది. దాంతో తిలక్ వర్మ వేలం బరిలో దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఫ్రాంచైజీలకు రైట్ టు మ్యాచ్ అవకాశాన్ని బీసీసీఐ కల్పిస్తే దాన్ని ముంబై తిలక్ వర్మ కోసం ఉపయోగించుకోవచ్చు. అలా కూడా సాధ్యం కాకపోతే మాత్రం తిలక్ వర్మను కొనుగోలు చేయాలని సన్రైజర్స్ హైదరాబాద్ భావిస్తోంది. విదేశీ ఆటగాళ్లపై పూర్తిగా ఆధారపడి ఉన్న హైదరాబాద్ జట్టు ఆ సమస్యను అధిగమించాలనుకుంటోంది. ఈ క్రమంలోనే మిడిల్ ఆర్డర్లో సత్తా చాటగల తిలక్ వర్మను కొనుగోలు చేయాలనుకుంటోంది. తిలక్ వర్మతో పాటు మరికొంతమంది భారత స్టార్ ఆటగాళ్లపై సన్రైజర్స్ హైదరాబాద్ ఫోకస్ పెట్టింది. తిలక్ వర్మను తీసుకుంటే లోకల్గా కూడా తమకు కలిసొస్తుందని ఆ జట్టు భావిస్తోంది.